Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవిత గెలిపే ధ్యేయంగా మైనారిటీ కాలనీలలో విస్తృత ప్రచారం నిర్వహిస్తోంది.
ఈ క్రమంలో వైసీపీ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. మంత్రి పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వైసీపీ ఉషశ్రీకు ఓటమి భయం పట్టుకుని ఆమె ప్రచార రథాన్ని టీడీపీ ప్రచారం చేసే చోట పెద్ద పెద్ద శబ్దాలు పెట్టి తిప్పడం, ఇలాంటి కవ్వింపు చర్యలకు వైసీపీ మానుకోవాలని మండిపడుతున్నారు.